రానున్న ఐదేళ్లలో జీడీపీలో తయారీ రంగం వాటాను 14% నుంచి 20 శాతానికి పెంచడం ద్వారా దేశాన్ని తయారీ కేంద్రంగా మార్చేందుకు తమ పార్టీ సంకల్పించిందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తెలిపారు. భాజపా హయాంతో పోలిస్తే తమ హయాంలోనే జీడీపీలో తయారీ రంగం వాటా అధికమన్నారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో ఓ పోస్టు పెట్టారు. గత పదేళ్లలో తయారీ రంగం వాటా 14% వద్దే స్తబ్దుగా ఉందని పేర్కొన్నారు. వ్యాపారాలు చేసుకునేందుకు ఆరోగ్యకరమైన, నమ్మదగిన వాతావరణాన్ని పునరుద్ధరించడమే తమ పార్టీ లక్ష్యమని ఖర్గే పేర్కొన్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనలు, చట్టాలను రద్దు లేదా సవరించడం ద్వారా వాణిజ్య, పరిశ్రమ రంగాల్లో స్వేచ్ఛను తీసుకొస్తామన్నారు. Steel, cement, automobiles, electronics, goods, pharma, petroleum ఉత్పత్తులు, టెక్స్టైల్స్ రంగాల్లో దేశాన్ని అగ్రభాగాన నిలబెట్టేందుకు కృషి చేస్తామని ఖర్గే తెలిపారు. ధరల పెరుగుదల వల్ల కేంద్రం చేపడుతున్న అభివృద్ధి ప్రాజెక్టుల్లో దాదాపు 60% నిలిచిపోవడం లేదా నెమ్మదిగా సాగుతున్నట్లు ఆర్బీఐ విడుదల చేసిన నివేదికను ఉటంకించారు. ప్రైవేటు రంగ సాయంతో వాటిని పూర్తి చేసేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకం ద్వారా ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలకు పన్ను రాయితీలు కల్పిస్తామని ఖర్గే హామీ ఇచ్చారు.